నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 280 రూపాయల 3 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 571 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 710 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 దినారు 420 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 130 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 840 ఫిల్స్, 50,000 రూపాయలకు 178 దినార్ల 550 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 357 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 281 రూపాయి 20 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 17 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు 280 రూపాయల 3 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.